హాయ్ అండి, నేను బచ్చల కూర కందిపప్పు చేశాను. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా తింటూ ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. ముందుగా కందిపప్పు వన్ అవర్ ముందు కడిగి నానబెట్టుకోండి. అప్పుడే మనకు బచ్చల కూర ఉడికే టైంలో కందిపప్పు కూడా మంచిగా ఉడుకుతుంది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, పచ్చిపప్పు, జీలకర్ర వేసి వేగనిచ్చి పచ్చిమిర్చి వేసి ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఆనియన్ మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదండి. ఆనియన్ కొంచెం మగ్గాక మనం నానబెట్టిన కందిపప్పు వేసి ఫైవ్ మినిట్స్ తర్వాత కట్ చేసుకున్న బచ్చల కూర వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా సెవెంటీ పర్సెంట్ మగ్గాక చింతపండు రసం వేసుకోండి. చింతపండు రసం మరీ ఎక్కువగా వేయకండి, కర్రీ పుల్లగా అవుతుంది. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. మనకి ఆవిరితోనే మంచిగా ఉడుకుతుందండి. మనం ఏమీ వాటర్ యాడ్ చేసే పని ఉండదు. మీరు ఒకవేళ కందిపప్పు నానబెట్టకపోతే వాటర్ పోసి ఉడికించుకోండి. ఇలా కొంచెం కరివేపాకు వేసి లాస్ట్లో కారం కూడా వేసి కలిపి ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకుంటే మన టేస్టీ టేస్టీ బచ్చల కూర కందిపప్పు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.